నేను అనను కూరగాయలు తీసుకొని పౌచులు తీసుకొని వెళ్తున్నాం అన్నమాట.
పౌచెస్
సో అయిపోయిందా? ఓకే, నేను తీసుకొని వస్తాను. కూరగాయలు తీసుకున్నామండి. కూరగాయలు ఎంతైనా తెలుసా మీ నంబరు?
1100. అసలు 160 అయిందంట, 60 రూపీస్ తగ్గించారు మాకు.
ఎస్,
మా అమ్మ రియాక్షన్ చూడాలి,
కూరగాయలను తీసుకున్నా. నేను వెళ్ళి తీసుకొస్తా, పట్టుకోను.
రియాక్షన్ చూడాలన్నమాట. ఇప్పుడు అంకుల్ వచ్చేస్తున్నారు. అంకల్ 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 ఎక్కడ అంకల్?
తీసుకోండి అంకుల్.
పట్టుకోండి అంకల్.
ఇందాకేం జరిగిందన్న? సంచి
సంచి రోడ్డు మీద పడిపోయింది. ఎవరో అన్నయ్య అన్నయ్య అని పిలుస్తుంటే మేము పట్టించుకోకుండా సగం దూరం వెళ్ళిన తర్వాత మా సంచి కనిపించింది. మా డాడీ కాళ్ళ దగ్గరే ఉంది, కానీ తెలవట్లే మా డాడీ.
పట్టుకొని కూర్చో,
ఎట్లనో ఏమో ఈ మనిషితో అసలు.
కూర్చో తల్లి.
తండ్రి
అబ్బ ఈ బైక్ ఎక్కడమే కూడా రాదు అసలు.
ఎత్తకండి డాడీ.
మా అన్ననికైతే బైక్ మీద కూర్చోవడం రాదండి.
నేర్పియాలి, చిన్నప్పుడే నేర్పియాలి ఇలాంటివి.
ఇప్పుడు నువ్వు పెద్దప్పుడు అయినావా ఏంటి? చిన్నప్పుడు ఇప్పుడు కూడా పట్టుకో.
గుడ్. ఆట మొదలెడదామా?
పక్కనే అండి మా ఇల్లు దగ్గరే. సో
హలో అండి, అందరు ఎలా ఉన్నారు?
అబ్బా ముట్టించి పెట్టాను చెప్పాలి కదా నువ్వు.
ఏమైంది?
స్టవ్ ఆగు.
నేను చల్లారి పెట్టి చాలాసేపు అవుతుంది.
అబ్బా
అంత వేడిగుందా?
కాలుతుంది, ఎంత వేడి గురించి ఎట్లయిందో.
అది తడిగుందని నేను గ్యాస్ పెట్టి మళ్ళీ బంద్ చేసి ఆఫ్ చేసి మీరు రావట్లేదని అంత వేడైంది అనుకోలేదు. పట్టుకున్నారా?
ఏది?
చేతికి బొబ్బ వచ్చింది.
అనాన్ ఏంటనా
మీరు నిల్చొని మాట్లాడతారు, గిన్నె జోలికి ఎందుకు పోతారని
చెప్పాలిగా సింత, మరి నేనే కదా వంట చేసేది. స్టవ్ వెలిగించాలంటే దాన్ని తీయాలి కదా.
మీరు ఇటు వచ్చి నిల్చొని వాయిస్ మాట్లాడతారు కదా అని చెప్పేసి నేను ఇట్లా పెట్టేసి ఉంచేసాను. తడుగుందని.
అంటే ఇప్పుడు పట్టుకుంటే కాలట్లేదని అర్థమా?
కాలుతుంది, గోరువెచ్చగా అవుతుంది.
మరి ఎందుకు పట్టుకుంటున్నావు మరి నువ్వైనా? మళ్ళీ
అంత వేడైంది అనుకోలే నేను కూడా, ఎమ్మటే బంద్ చేసా పెట్టి.
అన్ని తిక్క తిక్క పనులు చేస్తావు నువ్వు, మళ్ళీ పట్టుకుంటున్నావు ఎందుకు?
అది తడిగుంది,
మరి నువ్వెందుకు పట్టుకుంటున్నావు?
అంత బాగా వేడైంది.
దాని అర్థం ఏంటి మరి?
ఇదిగో అందుకుంటూనే ఉంది వేడి.
మరి అంటుకుంటే తెలుసు నాకు, అంటుకుంది, మళ్ళీ ఎందుకు ముట్టుకుంటున్నావు చెప్పు.
నేను అది సిమ్లో పెట్టి అమ్మటే బంద్ చేసి అంత వేడి,
నువ్వు ఎందుకు ముట్టుకున్నావు అది చెప్పు, వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు, వాళ్ళ గురించి నీకు తెలియ, వాళ్ళకి అర్థం కావాలి చెప్పు.
అంత వేడి, అది అంత వేడైంది అనుకోలేదు, అందుకే నేను కాలుతుందా అని మళ్ళీ చెక్ చేసి అది చాలాసేపు అయింది బంద్ చేసి, అందుకే
నువ్వు ఎందుకు పట్టుకున్నావు చెప్పు ఫస్ట్. అన్ని తిక్క పనులే చేస్తుంది ఇట్లా.
అది తడిగున్నది.
మళ్ళీ ఓవర్ యాక్షన్ పట్టుకుని జరపడం
బాగా బొబ్బ వచ్చిందా?
అది బప్పు. నాకు అది కోపం రావట్లే, నువ్వు మళ్ళీ ఓవర్గా పట్టుకున్నావు చూడు, అది కోపం వచ్చింది నాకు.
కాదు, అంటే చాలాసేపు అవుతుంది అది పెట్టేసి అమ్మటే బంద్ చేసి అంత వేడైందా అని మళ్ళీ డౌట్ వచ్చింది.
అసలు ఏమండి మైండ్ ఎట్లాంటిదో మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి, అప్పటికైనా కొంచెం మారుతుందేమో. ఎంతమంది మారుతున్నారు కానీ మా సొంత మారట్లేదండి.
మీరు స్టవ్ దగ్గరికి వస్తారని నేను అసలు అనుకోలేదు.
నువ్వు అసలు ఎందుకు పట్టుకొని తీసావు చెప్పు, ఆ జనానికి చెప్పు. నువ్వు తిక్కలదాని మంచిదని చెప్తారు
కాలుతుంది అది పట్టుకున్నా మళ్ళీ అంత వేడైందా అనుకుంటున్నా నేను అసలు. నార్మల్గా
అనుకుంటున్నా నేను పట్టుకుంటాను ఎవరైనా అనుకుంటాను, ఎవరైనా పట్టుకుంటారా?
సరే వదిలే
అంత వేడైద్ది అనుకోలే నేను అసలు. ఎమ్మటే బంద్ చేసినా కానీ బాగా వేడైంది అట్టుంది.
వదిలే.
ఏడైంది కానీ సునీత, నువ్వు తీసినందుకు నాకు కోపం వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎమ్మటే బంద్ చేసా కదా, అంత బాగా ఓవర్ హీట్ అయింది అది అని నేను ఎమ్మటే చూస్తున్నా.
అని మరి నేను చెప్పింది అబద్ధమా?
మీరు చెప్పింది నిజమే. నేను అసలు అది అంత వేడి ఎట్లయిందని చూస్తున్నా.
మరి తెలిసినప్పుడు ఎందుకు పట్టుకుంటావు? వాళ్ళకి చెప్పు సునీత, నువ్వు ఇట్లా కెమెరా ఇటు తీసుకురా, వాళ్ళతో చెప్పు. ఆపు ఆపు ఒక నిమిషం ఆపు.
అది అంత వేడైంది అనుకోవట్లేదు నేను. నేను ఇది తడిగుందని గిన్నె స్టవ్ వెలిగించేసి పెట్టేసి అమ్మటే బంద్ చేసా. అసలు ఇంతలోకి ఎట్లా వేడైందా అనుకుంటున్నా నేను, అందుకే పట్టుకున్నా.
అదే ఎందుకు పట్టుకున్నావు అంటున్నాను, అంటే అట్లా వేడైందా అని పట్టుకొని తెలుస్తుందా?
మీ నిజంగా పట్టుకున్నారా లేకపోతే నన్ను ఏమైనా ఫూల్ చేయడానికి ఇట్లా పట్టుకొని ఇట్లా బొబ్బ వచ్చిందా అంటున్నారని చెప్పేసి మళ్ళీ నేను టచ్ చేసా. అది వేడైంది బాగా,
అదే మాట అడుగుతున్నా ఇందా నుంచి, మరి ఇప్పుడు చెప్తున్నావు ఎందుకు?
అది బాగా వేడైంది. తడి ఉండదని తడి కోసం అని పెట్టేసి
ఆ మాట ఇప్పుడు చెప్పి అట్లనేనండి, వాదించి వాదించి ఎప్పటికో నిజం చెప్తుంది.
అది అంత ఉంటుంది అనుకోలేదు అసలు. ఇగో లవంగా యాలక్కాయ
ఫుల్
ఒకవేళ నన్ను ప్రాంక్ చేస్తున్నారా అందుకని నేను పట్టుకొని చూసా వేడి ఉందా లేదా అని చెప్పొచ్చు కదా.
దాల్చిన.
అదే మాట ఇందాక ఏం చెప్పలే మరి,
అసలు అది అంత వేడి అవ్వదు అనుకొని అట్లా చెప్తున్నా.
మళ్ళీ మొదటికి వస్తుంది. వేడి చేసి బంద్ చేసి మరి ఇందాక వేడి చేసినా బంద్ చేసినా చెప్పాలి ఒక మాట.
ఏది?
బొబ్బ వచ్చింది,
కొబ్బరి నూనె రాస్తే కొంచెం బొబ్బ రాదు, నీళ్ళు తడిపితే బొబ్బ వస్తుంది. మళ్ళీ వాదిస్తుంది, నీకు గాలిలేదా మరి?
చల్లారిపోయింది అప్పటికే.
నేను ఏమైనా భరిస్తా కానీ వేడి తట్టుకోలేనండి, వేడి అస్సలు. అందుకే వేడి నీళ్ళు కూడా నా గోరు అసలు వేడి చల్లగా ఉండకుండా ఉంటే చాలు నీళ్ళు, వేడికి అయితే అస్సలు నేను భరించలేను. వేడి ఒకటి, పొగ ఒకటి నేను భరించలేని విషయాలలో ఒకటి.
ఇదిగోండి,
మళ్ళీ పట్టుకొని చూస్తుంది ఎంత చూడు ఎంతలా వాస్తున్నాయి వేళ్ళు.
సారీ.
ఏంటి సారీ నువ్వు చెప్పేది నాకు సారీ? ఇంత కూడా మేనర్స్ లేకుండా ప్రవర్తించడమా? ప్రతిసారి నువ్వు అమాయకురాలు అమాయకురాలు అంటే ఎప్పుడు నేర్చుకుంటావు? తెలివితేటలు అందరూ బతుకుతున్నారు. అప్పుడే అనొచ్చుగా మరి ఏమైనా ప్రాంక్ చేస్తారా అని చెప్పేసి, లేకపోతే ఫూల్ చేస్తారా అని చెప్పేసి.
చాలు, కింద ఇంటి వాడు రావస్తుంది, ఎందుకు రుద్దుతున్నావు?
మిక్సీ పట్టాలి ఇది.
ఆమెకు కూడా కాలుతుంది కదండి. ఎంత అంత ఇదా, అంత ఆవేశంగా ఇట్లా పట్టుకుని తీస్తుంది.
అసలు అంత వేడెక్కింది అనుకోవట్లే నేను, జస్ట్ ఇట్లా పెట్టి ఇట్లా బంద్ చేస్తే అందుకే కదా.
నేను మరి అనుకో, నువ్వు అదే నేను ఫూల్ చేస్తున్నా నువ్వు అనుకున్నావు, అదే మాట చెప్పాలి కదా. నన్ను అటు పెట్టా, నన్ను కెమెరా ఊరికి ఇటు పెడతావు నువ్వు.
ఇదిగోండి పొడి.
దాంట్లో వేసేయి. ఏందని చెప్పు వాళ్ళకి, మైక్ ఉంది నీకు.
లవంగాయలు యాలక్కాయలు దాచిన చెక్క కచ్చా పచ్చాగా అయితే దంచా.
కొత్తిమీర గిల్లు. నీకోసం చేపలు తీసుకొస్తాను పోతే ఇగో అన్నను వద్దంటే వద్దన్నది. చిన్న చేపలు ఉన్నాయి అక్కడ, కొంచెం తీసుకుందామంటే వద్దు daddy please daddy smell daddy వద్దు డాడీ అని గందరగోళం చేసింది.
అవునా?
అది అక్కడ దా పోయేటోళ్ళమే కాదు, రైతు మార్కెట్ దా పోయినాం.
వర్షానికి నీసువాసన వస్తుంది ఇల్లంతా. ఆల్రెడీ మా
అదే అన్నది అనను వద్దు డాడీ వద్దు డాడీ అంటే సర్లే అన్న.
బయట మబ్బు పట్టింది.
ఇప్పుడు అన్ననికి ఏం వండాలంటుంది, అన్నం చికెన్ తిందంట,
అన్నంకి టమాటా ఉంది, పెరుగున్నది.
టమాటా తిన్నడుదా అసలు వద్దే వద్దు.
నైటే చేశా.
అన్నం బీరకాయ తింటావా? ఒకటి ఒక బీరకాయ వండుతా. ఏంది నువ్వు తెచ్చుకున్నప్పుడు ఉన్నావు ఒక కూరగాయలు, నువ్వు చెప్పు అన్న, తొందర చెప్పు, టైం 2 అవుతుంది చెప్పు.
ఏం తెచ్చింది మన కూరగాయలు?
నాకు ఆలు కావాలి, ఆలు.
ఆలు తినకూడదు,
ఏ ఏ తప్ప అది తినచ్చు, ఏం కాదు. ఆలు.
ఫ్రైలు తినకూడదు అన్న, డైజెషన్ అవ్వదు.
బీరకాయ చేస్తా కానీ తింటే మంచిదని బీరకాయ.
సరే బీరకాయ.
తేపో ఒకటి.
బీరకాయ లైట్ కొంచెం కారం వేసి చేస్తే, పాలు పోసి చేస్తే మస్తు ఉంటుంది.
పాలొద్దు మమ్మీ, ఎట్లా చేస్తుంది అట్లండి.
పాలొద్దు కానీ
మమ్మీ నూనె ఎక్కువ వేస్తుంది,
ఏం కాదు.
వేయదు అన్నానికి. అన్నానికి అసలు అన్నని వాటిలో అసలు నూనె వేస్తున్నానే అస్సలు వేయను నేను. తేపో అన్న.
అంత సీన్ లేదు. మొన్న అది పొట్లకాయ చూసా, ఎంత నూనె ఉందో పొట్లకాయలో.
యోధా వాళ్ళకి బాగా అసలు పొట్లకాయ కూరలో నూనె ఉందానే నిన్న మధ్యాహ్నం మనమే తిన్నాం, మొన్న నైట్
పొట్లకాయ కూరలో నూనె ఉంది, నేను చూసా, మీకు అనిపించలేదు, తర్వాత మొత్తం నూనె ఉంది. అంటే అనానికి బాగాలేదు కాబట్టి లాగా నూనె నేనే బాగా వేస్తాలే నీకంటే ఎక్కువ, కానీ చెప్తున్నా.
యోధా కూడా బాక్స్ కట్టేటప్పుడు కూర మొత్తం పైపేది తీసి వాళ్ళకి కట్టిన తర్వాత అడుగు నూనె ఉన్నది నేను వేసుకొని తింటా మధ్యాహ్నం టైంలో.
నేనన్నది అదేనే సుంత, వాళ్ళకి వేస్తావు అనట్లేదు. నూనె వేస్తుంది, పాలు పోస్తే కొంచెం నూనె తక్కువ అవుతుంది అంటున్నా.
అన్నను పాలు పోస్తే తినదు.
ఎందుకు తింది అన్ని తింటుంది, నువ్వు తినిపిస్తే ఏదైనా గడ్డి అయింది తింటుంది నువ్వు తినిపిస్తే. అగో అంట. పసుపు వేస్తున్నా,
స్పూన్ పసుపు.
ఇవే తెచ్చారా కొత్తిమీర పుదీనా ఇంకా తెచ్చారా?
ఇంకొన్నాయి ఇవి కొత్తిమీర పుదీనా బాగుంది కదా.
పుదీనా
పుదీనాను టమాటా వేసి పచ్చడి చేయాలి, కొంచెం కొత్తిమీర. అన్న నువ్వేం చూపిస్తున్నావు అన్న? కూర చూపిస్తున్నావు చేస్తున్నావు.
అల్లం వెల్లిపాయలు ఇస్తుంటా
తెచ్చారు అల్లం వెల్లిపాయలు?
తెచ్చా.
మీరు ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తారా?
వాటికే రేట్ ఎక్కువ అంట, 1100 అసలు మొత్తం కూరగాయలు.
అల్లం వెల్లిపాయలు
3 కేజీలు టమాటా తెచ్చిన, అన్ని అరకిలో అరకిలో తెచ్చిన, పచ్చిమిర్చి మాత్రం కిలో తెచ్చిన. అవేవి నువ్వు కొంచెం కారం ఉండట్లేదు అన్నావుగా, సన్నవి కొంచెం.
అవి కాకుండా
ఇంటి ముందుకు వచ్చే అల్లం వెల్లిపాయలు, ఉల్లిగడ్డలు ఇంకెంత నేను అడగల, మీరు తెస్తారేమో అని. అన్నిటికీ రేట్లు పెట్టే వర్షాలు రావట్లేదు కదా.
మళ్ళీ వీక్ సంబంధం అంటే నువ్వు మళ్ళీ మధ్యలో మళ్ళీ వెళ్ళడానికి అవసరం లేదు. 1 వీక్ కావాలి కదా పిల్లలు స్కూల్కి, క్యారేజెస్కి, వాటికి.
రేపటి నుండి బాక్సులు ఉన్నాయి కదా, అరకిలో కూర అన్ననికి యోధాకే సరిపోతుంది బాక్సులు. మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ వండుకోవటానికి
మా పిల్లలు ఆ కూరలే అంటే నా పిల్లలు కూర ఎక్కువ తింటున్నారని నీ ఉద్దేశం.
కాదు, బాక్సులు కడితే ఎక్కువ కూర పట్టి దీంట్లో
చికెన్ మాత్రం ఈ అబ్బాయి ఫ్రెష్గా ఇచ్చిండు. ఏంది ఐఫోన్ పౌచ్, ఆ పౌచ్ 350 రూపాయలు అది కొంటా అంటుంది.
యోధాకైతే దీని నిండా కర్రీ పెట్టాలి. ఇంత అన్నం మిగిలినా సరే యోధా ఇంటికి తీసుకొస్తుంది, కూర సరిపోలేదమ్మా అని.
చికెన్ వేస్తున్నాను, స్క్రీన్ షాట్ ఇస్తాను.
అందుకే దీని నిండా వేస్తా యోధా కూర. అన్ననికి కూడా, అనంది చిన్న బాక్స్.
కానీ ఇంకో విషయం చెప్తున్నాను, మీ వీడియో చూస్తున్నారని కాదు, ఇటు అసలు ఇటు వచ్చావు,
అన్ని స్క్రీన్ షాట్లు తీసుకుని వింటానా?
ఇటు వచ్చే ఫోటో దిగి పట్టుకోమ్మా. అన్ని తిక్క తిక్క పనులు ఒక్కోసారి చేస్తుందండి, కానీ మాకు ఎక్కువసేపు ఏం ఎప్పుడు అరుచుకున్నా కానీ ఎక్కువసేపు ఇది ఉండదు.
ఉండదు, నిలువ ఉండదు,
మళ్ళీ చేయబెడుతుంది అసలు, మళ్ళీ చేయగలుకోపో.
ఏముందని కడుక్కుండా
నిలువ ఉండదు, నిలువ గొడవ నిలువ ఉండదు.
ఏంటనే
ఆ గొడవ ఎక్కువసేపు ఉండదు. మేము అప్పుడప్పుడు అలా మాట్లాడుకోకపోతే బోర్ కొడుతుంది.
ప్లేట్ పైన అక్కడ ఉన్నది. మొన్న శ్రీనుని దీని మీదకి సరిపడా ప్లేట్లు పంపి శ్రీను అంటే,
అడు చూపి అని అమ్మని ఏదో చెప్తుంది.
శ్రీనుని ప్లేట్లు పంపిమని చెప్తే శ్రీను ఏం చేసిండు, వంకర టిక్కర ఉన్న ప్లేట్ పంపించిన, అసలు దీని మీద సెట్ అయ్యేదే కాదు అది.
నేను
అక్కడే ఉంటే శ్రీను 2-3 ప్లేట్లు చూడు శ్రీను అని,
ఏమండి ఒకటి చెప్తున్నానండి, నేను ఈరోజు చెప్తున్నాను వాడి గురించి.
అక్కడ ఉంది ప్లేట్.
వాడు బాగుపడాలని ఆగుతుంది నీళ్ళ సౌండ్ అర్జున్ మైక్ ఉంది. వాడు బాగుపడాలని వాడికి యూట్యూబ్ ఛానల్ పెట్టించానండి, కానీ వాడికి కొంచెం కూడా విశ్వాసం అనేది లేదు. ఈ వీడియో వాడు కూడా చూడాలి, వాడికి కొంచెం కూడా విశ్వాసం లేదండి. మేము ఖమ్మం వెళ్తే ఇప్పటికి 2 సార్లు అండి, ఖమ్మం వెళ్తే 2 సార్లు కూడా వాడు వస్తానని చెప్పి రాలేదు, 2 సార్లు కూడా వస్తానని చెప్పి రాలేదు. ఎప్పుడు చూడండి 24 గంటలు నేను పనిలోనే ఉన్నా అంటాడండి, ఎప్పుడు చూడు ఒక రూపాయి లేదంటాడండి. ఎవరి కోసం చేస్తున్నావురా నువ్వు పని? ఎవరి కోసం చేస్తున్నావు? ఈరోజు నీ వీడియోలో అడుగుతున్నా చెప్పురా, ప్రపంచం మొత్తం చూడాలి. ఎవరి కోసం చేస్తున్నావు నువ్వు పని? దేనికోసం చేస్తున్నావు పని? ఎప్పుడు చూడు నైట్ డ్యూటీ చేస్తావు, మార్నింగ్ వెళ్తావు, మార్నింగ్ పని ఉందంటావు, ఎప్పుడు చూడు పని ఉందంటావు, ఎప్పుడు చూడు నేను పనిలో ఉన్నా అంటావు.
బెండకాయ చేస్తున్నాను.
ఒక రోజుకు రా, ఒక పూట రారా మంచిగా ఎంజాయ్ చేయొద్దు, కానీ నీ లైఫ్లో అన్ని కష్టాలే ఉన్నాయి కదా అని ఎంత పిలిచినా ఆహా ఏదో ఒక పనిలో ఉండి రాలేకపోయినా మళ్ళీ మెసేజ్ కోసం కష్టపడుతున్నా, నాకు అర్థం కావట్లే. ఎంతని కష్టపడుతున్నావు? మనిషికి కష్టం అనేది చాలా కష్టపడాలి, కాదనట్లేదు, కనీసం కొన్ని ఉంటాయి. నిన్న ఒకళ్ళు పరిచయం చేద్దాం అనుకున్నాను, నిన్న ఒకళ్ళు పరిచయం చేద్దాం, ఒక దగ్గర తీసుకెళ్దాము నిన్న అనుకున్నా. అది నీ లైఫ్కి ఎంత ఉపయోగపడేది తెలుసా? నీకు ఆల్రెడీ చెప్పా, కొంచెమైనా ఆలోచించాలి. ఇక నేను నీతో మాట్లాడను రా, నీతో నేను అసలు మాట్లాడను, అస్సలు మాట్లాడను. నాకు ఫోన్ చేసినా మాట్లాడను, ఫోన్ చేయకపోయినా మాట్లాడను, నీతో నేనైతే ఇక మాట్లాడను, ఇక అయిపోయింది,
అనంత్ బెండకాయ చేస్తున్నా, బీరకాయ రేపు మార్నింగ్ కడతా.
అస్సలు మాట్లాడను. మా సొంత మాట్లాడుతుందేమో కానీ మరిదని నేను మాట్లాడను అసలు. కొంచెం కూడా విశ్వాసం లేదురా నీకైతే. నీకోసం నేను ఎంత చేశానో నాకు తెలుసు. ఈరోజు ఎందుకు చెప్తున్నా నేను, కనీసం మనిషికి వాల్యూ ఉండాలి. ఫోన్ చేసినప్పుడు పలానా టైం అన్నప్పుడు ఫోన్ చేయాలి, లేదా రావాలి. నీలాగే వేరే వాళ్ళకి కూడా టైం వాల్యుబుల్ కదా. నువ్వు వస్తావని చెప్తే నీకోసం వెయిట్ చేస్తే మళ్ళీ మాకు టైం వేస్ట్ కదా. నేను మాట్లాడను నీతో. చూడు, నీకు ఎప్పుడైనా ఇంకొక నా వాల్యూ తెలిసిన రోజు అన్నయ్య అని ఒకసారి నాకు ఫోన్ చేస్తా చూడు, అప్పుడు కూడా నేను నీతో మాట్లాడను. ఇది సీరియస్గా చెప్తున్నా నేను. 24 గంటలు అసలు ఎంత బిల్డప్ ఇస్తావంటే ఈ ప్రపంచంలో నా అంత బిజీగా ఎవరు లేడని బిల్డప్ ఇస్తావు. మళ్ళీ ఎప్పుడు చూడు ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్తావు. ఏం పని చేస్తావు? డబ్బులు ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అసలు అంటే నిన్ను అడిగేటోడు లేడు, నిన్ను చేసేటోడు లేడు. అమ్మ ఒకటి ఉంది, అమ్మని చూసుకుంటున్నావు. అన్నయ్య నువ్వు అది కలిసి అమ్మని చూసుకుంటున్నావు, చాలా సంతోషపడుతున్నా. కానీ కనీసం నీ గురించి నువ్వు కూడా ఒకసారి ఆలోచించుకోకపోతే రేపు నీ లైఫ్ ఏంటి అని చెప్తే అర్థం చేసుకో. అమ్మ కూడా అదే బాధపడుతుంది నాతో చెప్పి, మనం ఎట్లాగా సెటిల్ చేయాలి చందు అని. నీ ధోరణి నీదే, నీ మతం నీదే, నీ మాట నీదే, నువ్వు వినవు. ఇంకా కాళ్ళు చేతులు బాగున్నాయి కదా అని ఓ చేసుకుంటూ పోయినావు అనుకో, రేపు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు, నీ పరిస్థితి ఏంటో ఆలోచించు.
ఇంకో బెండకాయ చేస్తున్నాను, బీరకాయ రేపు మార్నింగ్ బాక్స్లో కడతా. బెండకాయలు ఫ్రెష్గా ఉన్నాయి.
నేనే ఫ్రెష్ వేయలే
అవునా?
కానీ డాడీ టమాటాలు కూడా వేయలే మంచి.
కవితక్క కూడా నీకు చెప్పింది మొన్న ఫోన్లో, ఎంత ఘనంగా చెప్పింది.
ఒక్కసారిగా అసలు ఎంతమంది చెప్తున్నారు, నీకు ఎప్పుడు కొంచెమైనా ఆలోచన రావట్లేదా?
నేను కూడా రమ్మన్న 2 రోజులు ఉండెళ్దురా శ్రీను, వీడియోలు తీసుకొని వెళ్దు, కొంచెం మాతో ఉన్నట్టుంటది, కొంచెం నీ బాధలన్నీ మర్చిపోతావు, ఎప్పుడు ఆడుంటే ఏదో ఒకటనే
పెద్దమ్మ ఎవరు? పెద్దమ్మ నాకు చెప్పింది.
నాకు చెప్పింది అత్తయ్య.
ఎవా
వాడిని ఒక దారిలో పెట్టండి అమ్మా అని శ్రీను గురించి ఆలోచిస్తుంది ఎక్కువ.
అమ్మని అంత బాగా చూసుకుంటావు, మరి నీ లైఫ్ గురించి నువ్వు కూడా ఆలోచించాలి కదా. చందని ఎందుకు పిలిచిండు, దేనికి పిలిచిండు, తిరగడానికి పిలిచిండా, లేకపోతే ఏదైనా వర్క్ కోసం పిలిచిండా, లేదా నాకు ఒక భవిష్యత్తు ఇవ్వడానికి పిలిచిండా అన్న విషయం నీకు తెలీదా? చిన్న చిన్న వాటికి కకృతి పట్టం. పోరా, నాదే తప్పురా, నాదే తప్పు, నువ్వు చల్లగా బతకాలని నీ గురించి నేను ఆలోచించాను చూడు, నాది తప్పు. ఈరోజు చెప్తున్నా, నాది తప్పు. అసలు నిన్ను పట్టించుకోను, నీకు ఫోన్ చేయను, నీతో మాట్లాడను, నీ ఇష్టం వచ్చిన నువ్వు బతుకు. నాకే బుద్ధి లేదు, నాకే సిగ్గు లేదు, నాకే లేదురా. అందుకని మీరందరూ బాగుండాలని నేను కోరుకోవడం నాది తప్పు. ఎందుకంటే నేను ఒక్కటి బాగుంటాం కాదు, వాళ్ళు కూడా, వాడు కూడా బాగుంటే వాడు కూడా జీవితంలో మంచిగా ఉంటాడు, వాడికంటే ఏముందని ఆలోచిస్తాను చూడు. నాది తప్పు అని చెప్పినావు శ్రీను, నాది తప్పని చెప్పినావు నువ్వు. మనసుకి ఎంత బాధ అనిపించిందో నీకు తెలియట్లేదు. నా మనసుకి నిన్న చాలా హట్ అయినా నేను. ఏమని చెప్పిను, నేను 3 గంటలకల్లా ఖమ్మం వస్తా శ్రీను అన్నా. 3 గంటలకు నువ్వు ఇంట్లోనే ఉన్నావు అనే, నేను 4 గంటలకు కలుస్తా అన్నావు. 4 గంటలకు నువ్వు ఫోన్ చేయలే. 4 గంటలకు ఫోన్ చేస్తే ఏమని చెప్పినావు?
కలవలేదు అసలు ఇక మొత్తానికే.
మొన్న కలవలేదు, నిన్న కలవలేదు, కట్ చేస్తే ఇంట్లో ఉన్నాడు వాడు.
మరి కలవచ్చుగా, ఎందుకు పిలిచారు ఏంటో అని రావచ్చు కదా.
నేను మాట్లాడను, ఇక నీతో మాట్లాడుతున్నా మాట్లాడుకో, కానీ నేను మాట్లాడను.
నాకు ఫోన్ చేయడు, మెసేజ్ పెడతాడు అప్పుడప్పుడు.
కవితక్కకు ఫోన్ చేసి, అబ్బా మీ లైఫ్ మారిపోయిద్దక్క, చందని ఉన్నాడు కదా, చందని మరి నువ్వు కూడా రారా అన్నది కవితక్క. నువ్వు కూడా వచ్చి బతకరా, ఎవడొద్దన్నాడు, నువ్వు డ్యూటీ ఇక్కడ వేయించుకో, అమ్మని తీసుకొని రా కావాలంటే అని. ఒక్కటే రా నీ విషయంలో నాకు కోపం లేకుండా ఉండేది ఒక్క విషయం ఏంటంటే, అమ్మని బాగా చూసుకుంటావు, అదొక్కటి నాకు నచ్చింది, అది నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. కానీ ఒక్క అమ్మని చూసుకుంటే లైఫ్ ముందుకెళ్ళదు. అమ్మని నువ్వు సంతోషంగా కూడా ఉండడం ఇంపార్టెంట్. నువ్వు సంతోషంగా ఉంటేనే అమ్మ కరెక్ట్గా ఉంటుంది, అమ్మ ఆరోగ్యం బాగుంటుంది. నువ్వు ఆలోచించట్లేదు అది. నువ్వు అమ్మకి సరిగా మంచిది వండి పెడుతున్నాను, హాస్పిటల్లో చూపిస్తున్నాను కాదు, మనసు సంబంధించింది ఒకటి ఉంటుంది. నా కొడుకు కూడా మంచి పెళ్లి చేసుకోవాలి, మంచిగా ఫ్యామిలీతో ఉండాలని అమ్మకు ఉంటుంది కదా. మరి అలా ఉండాలంటే ఏం చేయాలంటే పెద్దవాళ్ళు ఏం చెప్తున్నావు వినాలి. ఈ పద్ధతిలో ఉండాలి, ఈ పద్ధతిలో ఉండాలి, ఇలా ఉంటే లైఫ్ సెటిల్ అవుద్ది అని చెప్తున్నాం మేము.
నీకు సరిత చెప్పినా మారవు, నేను చెప్పినా మారవు, సీనుగాడు చెప్పినా మారవు, వెంకన్నన్న చెప్పినా మారవు, ఎవ్వరు చెప్పినా మారవు. నువ్వు మొండి. కలవపోతే కలవపోయినావు పో, నీతో మాట్లాడాను నేను.
అదేం కారం?
మామూలుగా
ఇప్పుడు దీంట్లో మళ్ళీ
ఈ కాలిన మంటలో నీ మంట కూడా ఎలా తీసిన ఇప్పుడు నేను. ఎంత కోపం వచ్చిందో నాకైతే సుంత. మధుగాడు కూడా అసలు ఏందిరా వీడు మనకి
మొన్న ఏమన్నాడు, నేను వచ్చినప్పుడు నేను వస్తా శ్రీను ఇంటికి, చాలా రోజులు అవుతుందంటే నువ్వు రాంగ్లోనే నేను వస్తా అంటే, ఒకవేళ నేను రాకపోతే అన్నయ్య వస్తాడు శ్రీను, కారు ఫ్రీగే వస్తుంది మంచిగా, అన్నయ్యతో పాటు రా 2 రోజులు ఉండేందు అని కూడా చెప్పా. వస్తా వదిన, తప్పకుండా వస్తా వదిన ఈ ఆదివారం అన్నాడు. రాలే కదా. వీడియోలు చేసుకుంటే ఏదో ఒక రూపాయి ఏదో ఒకటి విధంగా వస్తుంది, ఇంట్లో ఖర్చులకి వెళ్తాయని కొంచెం సరదాగా ఉన్నట్టు ఉంటుంది, కష్టాలు బాధలు అన్నీ పక్కన పెట్టేసి ఎంజాయ్ చేసినట్టు సరదాగా ఉన్నట్టు ఉంటుంది అని రమ్మని చెప్పాను నేను కూడా.
వీడియో గురించి కాదండి, ఒక మంచిది నువ్వు ఎన్నిసార్లు చెప్పినా ఇక అంతే. కానీ వాడి వీడియోస్ బాగుంటాయి, మీరు కూడా చూడండి. వాడితో నేను మాట్లాడాను కానీ మీరందరూ కూడా మా తమ్ముడిని ఆదరించండి. నాకు కోపం వచ్చి వాడితో మాట్లాడలే కానీ నాకు తెలుసు, మీరు చెప్పమాకండి. అసలు వంట చేసావు నువ్వు లేవు, నువ్వు అందుకే ఉప్పు కూరలో తక్కువ వేస్తావు. అసలు ఎంత తక్కువ వేస్తావంటే మళ్ళీ మళ్ళీ ఉప్పు ఇంత ఇంత వేసుకోవాలి. మళ్ళీ చెప్పక ఇక.
చెప్పని మూత దీని మీద శ్రీనుని మూత పెట్టమండి, ఈ ప్లేట్ పంపించి.
మా తమ్ముడి వీడియోస్ మీరు కూడా దయచేసి చూడండి. సీను కుకింగ్ బ్లాగ్స్ ఉంటుంది. నా కోపం ఏంటంటే వాడు కొన్ని మాటలు వినట్లేదు, వాడు ఆలోచన కరెక్ట్ అనుకుని వెళ్తున్నాడు. కానీ దేనికైనా ఒక టైం జలో జరగాల్సినవి ఒక టైంలోనే జరగాలి.
నేనైతే బెండకాయ ముక్కలు అయితే కోస్తా, అన్నానికైతే బెండకాయ కూర అయితే చేస్తాను.
చేస్తున్నావు ఇటు చేసుకో.
ఏంటి పొంగేది, ఇది ఉడుకుతుందా?
సో ఇటు ఆమెకు బెండకాయ కూర చేస్తుందంటే చూద్దాం. అదనమాట. Thank you.
నేను ఆయిల్ అయితే వేస్తున్నా, స్టవ్ వెలిగించి ఒక రెండే రెండు పావులు.
So thank you so much అండి. ఈ వీడియోలో ఇక వంట దగ్గర కూర చికెన్ దగ్గరికి అయితే సరిపోతుంది. ఉమా వాళ్ళు వచ్చిన తర్వాత అందరం కలిసి భోజనం చేస్తాము. ఆ వీడియో కూడా సపరేట్ చేసేటప్పటికి లెంత్ ఎక్కువైంది. సో దయచేసి మీరు కూడా మా తమ్ముడు వీడియో చూడాలనుకుంటే దయచేసి చూడండి, వాడిని కూడా హెల్ప్ చేయండి. ఇది ఒక ట్రిక్ అనుకోమాకండి, వాడిని తిట్టానని ఇది ఒక ట్రిక్లా పెట్టాలనుకోకండి. మీకు ఇష్టమైతేనే చూడండి, లేకపోతే లేదండి. ఎందుకో నాకు ఇలా కోపం వచ్చిందండి, 2 రోజులు అట్లా చేస్తాడు వాడు.
ఓకేనా? కానీ వాడు అమ్మని మాత్రం బాగా చూసుకుంటాడండి. నాకు మా వెంకన్నన్నాను, మా అంటే వెంకన్నన్న అంటే మా శ్రీను అన్న, శ్రీనుగాడి వల్ల అన్న అంటే నాకు పెద్ద అన్నయ్య అవుతాడు. అన్నయ్య వదిన అందరూ బాగా చూసుకుంటారు. శ్రీనుగాడు అంటే నాకు చాలా ఇష్టం. ఆ ఇష్టం వల్లే తిట్టాను నేను. కోపం వచ్చింది, కానీ వాడితో మాట్లాడను, ఇది మాత్రం వాస్తవం.
ఎవరు మీ
Thank you.
ఇష్టం ఉన్న వాళ్ళనే తిడతారు.
ఇవన్నీ మాటలు వింటాడు, మళ్ళీ కామెడీ చేస్తాడు, మెసేజ్ పెడతాడు జోక్ జోక్గా.
ఆయిల్ అయితే వేడైంది,
ఆ జోక్ వల్ల నవ్వాల్సి వస్తుంది, నాకు కోపం వస్తుంది. నేనైతే దాదాపుగా మాట్లాడనండి, వాడు మా ఇంటికి వచ్చేదాకా మాట్లాడు, వాడంత వాడు మా ఇంటికి వచ్చేదాకా నేను వాడితో మాట్లాడను, అంతే.
బెండకాయ ముక్కలు అయితే వేసాను నేను, ఆయిల్ వేడైంది.
ఇంకా బెండకాయ కూర వీడియోలో చేస్తే మంచి చేయదమ్మా, వీడియో పెట్టినాం అనుకో మంచి చేయదండి. వీడియో లేకుండా బాగా చేస్తుంది మా ఆవిడ. అదేంటో కెమెరా పెట్టగానే అన్ని తప్పులు ఎత్తాయి. దోశ కూడా అంత 100 రకాలుగా వెళ్ళిపోయింది దోశ.
మెయిన్ మీకంటే అసలే రాదు దోశ అయితే, ఉదయం కూడా రాలేదు. అన్నని మన ఇద్దరం బాగా చేసుకున్నాం కదా దోశలు. డాడీకి దోశ వేయాలని మైండ్లో ఫిక్స్ అయిపోయి దోశ వేస్తే అతక్క పోయిద్ది, ఎందుకో ఏమో.
Okay, thank you so much. Bye.